హాయ్ అండి, welcome to my channel. శ్రావణమాసం మూడో ఆదివారం అయితే మేము పాలు పోద్దామని పుట్టు దగ్గరకు వచ్చాము. ఇక్కడికి వచ్చి చూసే తలకే మొత్తం మన వారం నాగపంచమి వచ్చింది కదా, మొత్తం ఒత్తులంట, ప్రసాదాలంట, దారాలంట మొత్తం ఇంకా అట్టకట్టుకుపోయింది. అందుకని మా ఆయన నేను ఫిక్స్ అయిపోయాము క్లీన్ చేద్దామని. అందుకని బండిలో చిన్నది కత్తి లాంటిది ఉంటే అది తీసుకొని మొత్తం కట్ చేసేసి మొత్తం క్లీన్ చేసేసాము. అక్కడ ఇంకా పాలు పోసి ప్రసాదాలన్నీ పెట్టారు కదా, దాంట్లో ఇంకా పురుగులు వస్తున్నాయి, భయమేసింది చేతిలో ముట్టుకునేకి. అందుకని బండిలో ఈ చిన్న కత్తి లాంటిది ఉంటే ఆ కత్తిలో మొత్తం ఆ కత్తి తీసుకొని మొత్తం క్లీన్ చేసేసాము. చూడండి, మా ఆయన పక్కింట్లో నీళ్ళు బకెట్లో నీళ్ళు తీసుకొచ్చేస్తున్నారు. మొత్తం క్లీన్ చేసేసి దేవుడికైతే మొత్తం ఇలా చేసాము. మొత్తం నీళ్ళు వేసి కడిగేసామన్నమాట. ఇక్కడ పక్కలో ప పెద్ద ఆయన కూడా వచ్చి బాగా చేశారమ్మా అని నేను పూలంతా ఒక పక్కకు నూకింటే అతను కూడా అవి తీసుకొని పక్కకు వేశారు. ఎప్పుడైనా కానీ మనము గుంపులో గోవిందా అని అలాగే పూజ చేసేయకూడదు. అలా కనపడిచ్చినప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మనము పూజ చేసేది దేవుడికి, దేవుడు పేరు చెప్పుకొని మనము ఖరాబ్ ఖరాబు ఏది చేయకూడదు. కాబట్టి నేను మా ఆయన వన్ అవర్ ఇదంతా క్లీన్ చేసేసి నీట్గా నిదానంగా పూజ చేసుకొని వచ్చాము. మేము ఈరోజు పూజ చేసే కారణం కూడా మేము మామూలుగా అయితే మా ఇంటి ప్రకారము వినాయక వినాయక చవితి రోజు మార్నింగ్ లేచి ఆ పూజలు గీజలు అయిపోయిన ఇంకా పుట్టుకొచ్చి పాలు పోసి బట్టలు పెడతాము. బట్టలు అంటే చీర పెట్టుకుంటాము అలా మాకు. కానీ మేము ఈ మధ్య ఏం చేస్తున్నామంటే వినాయక చవితి రోజు వినాయకుని పెట్టేది, ఇంకా వంటలు చేసేది, ఇంకా పూజ చేసేది అన్నీ ఉంటాయి కాబట్టి మేము శ్రావణ మాసంలోనే నాగులకి చీర పెట్టి పాలు పోసి వెళ్తామన్నమాట. అంటే మాకు ఎప్పుడు అబ్బితే ఒకటో వారం అబ్బితే ఒకటో వారము, రెండో వారం అబ్బితే రెండో వారం, మూడో వారం అబ్బితే మూడో వారం, ఎప్పుడు మాకు అబ్బితే అప్పుడు మేము పాలు పోసి వెళ్తాము. ముందర వచ్చి అమ్మవార్లు ఉన్నారు, మారమ్మ, సత్యమ్మ వాళ్ళు అమ్మవార్లు ఉన్నారు. నేనైతే నాకైతే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది, అంతా క్లీన్ చేసేసాము. ఆ అంకుల్ కూడా చాలా బాగా చేశారులేమ్మా, అందరూ పాలు పోసేసి అన్నీ చేసి ఖరాబ్ ఖరాబ్ చేసి వెళ్ళిపోతారు, ఒక్కరు క్లీన్ చేయరు, మీరు మంచి మనసుతో బాగా చేశారమ్మా అని చెప్పారు. అదేముందిలేండి అంకుల్, మాకు చేతనైంది మేము చేసామని మేమైతే చెప్పామన్నమాట. ఇప్పుడైతే మేము పూజ చేస్తున్నాము. ఎప్పుడే కానీ మనం ఏదన్నా చేస్తే నీట్గా చేయాలా, లేకుంటే చేసేకి కూడా పోకూడదు. ఇక్కడ పుట్టు ఉండేది, ఆ పుట్టులో మొత్తం పాలు పోసేసి ఆ పుట్టు కూడా మొన్నంతా కరిగిపోయింది, అలా చేసేసారనమాట. మేము నాకు పెళ్ళయి ఇప్పుడుకి ఇప్పుడు నాది మ్యారేజ్ డే అనమాట, మంగళవారము ట్వంటీ సెవెన్ ఆగస్ట్. ఇప్పటికి మాకు పదహారేళ్ళకి పడుతుంది. అప్పుడు ఇంకా మేము ఇక్కడికే వస్తాము. ఒక టూ డేస్, ఒక టూ ఒక రెండు సార్లు ఏమో వేరే చోటుకు పోయాము. ఇంకంతా ఇక్కడికే వస్తామన్నమాట మేము. చాలా బాగుంటుంది ఇక్కడ పూజ చేసుకునేకి. క్లైమేట్ చాలా చాలా బాగుంది. ఇలా పూజ చేసుకుంటాను అనమాట నేను. చాలా బాగా అనిపించింది నాకు ఇలా పూజ చేసుకుంటే. నేను ఒక్కదే చాలా మనశ్శాంతి కూడా అనిపించింది. ఎందుకంటే చక్కగా నేను గుంపులో గోవింద్ అనుకోకుండా చక్కగా మొత్తం క్లీన్ చేసేసి బాగా ఇలా దీపం పెట్టుకొని, ఇలా ప్రసాదం పెట్టుకొని, ఇలా హారతిచ్చుకొని చాలా బాగుంది. ఈ సండే అంతా మాకు అసలు బయట తిరిగేదే సరిపోయింది. ఈ పూజ అయిపోయింది. ఇంకా తర్వాత సీమంతానికి వచ్చాము నేను, మా ఆయన, పక్కింటి అక్క వాళ్ళు అంతాను. ఈరోజు సండే మొత్తం బయటే సరిపోయింది నాకు. మధ్యాహ్నం వచ్చి లంచ్ వచ్చి ఇక వీళ్ళు ఫంక్షన్లో తినేసాము.
పిల్లలకి వచ్చి పిల్లలు రాలేదు, ఇంట్లోనే ఏదో ఒకటి వండేసి పెట్టేసి వచ్చాను. చాలా సరదాగా సరదాగా ఆడుకున్నాము. ఈ పిల్ల వచ్చి మా చెల్లెలు కూతురు, తెలుసు కదా, యజ్ఞ యజ్ఞశ్రీ. తర్వాత మేము చాలా పార్క్లో కూడా చాలా ఎంజాయ్ చేసాము. తర్వాత మేము అమ్మవారి గుడికి వెళ్దామని ఊరు బయట వెళ్ళాము. ఇక్కడ చూడండి అమ్మవారి గుడి.